నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా జరిగింది. ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉపాలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి, ఇతర వస్తువులను నీటితో శుభ్రం చేశారు. ఈ సమయంలో స్వామివారి మూలమూర్తిని వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచారు. శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం స్వామివారి మూలమూర్తికి కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. తదుపరి భక్తులను దర్శనానికి అనుమతించారు. ఈ నెల నాలుగో తేదీన శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ క్రతువును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తితిదే ఈవో, అదనపు ఈవోతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
తిరుమంజనం అనేది ప్రతి సంవత్సరం నాలుగు సార్లు చేయడం జరుగుతుంది. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు దాకా బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కోయిలల్వార్ తిరుమంజనం అనేది నిర్వహిస్తున్నాము. కోయిలల్వార్ తిరుమంజనం అంటే భక్తులు స్వయంగా ఆలయ ప్రాంగణము, అలాగే గర్భగుడి అంతా శుభ్రం చేయడం అన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగా గర్భగుడిలో ఉన్న దేవతామూర్తులందరినీ, అలాగే పూజా సామాగ్రి, అలాగే వివిధ సామాగ్రిని అంతా బయటకు తీసి పరిమళం అనే ఒక సుగంధ మిశ్రమంతో వీటన్నిటిని మనము శుభ్రం చేస్తాము.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు సప్తగిరులకు తరలి వస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు నిండిపోయి నారాయణగిరి ఉద్యానవనం వరకు భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతోంది. దీంతో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో శ్రీ కొత్తమ్మ తల్లి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో తొలి రోజు భక్తులు పోటెత్తారు. వేకువజామునే ఆలయానికి చేరుకొని పూజల్లో పాల్గొన్నారు. ఉత్సవాల నేపథ్యంలో అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. తాగునీరు, ఆరోగ్య శిబిరాలు, క్యూలైన్లను సిద్ధం చేశారు. కోటబొమ్మాలి శ్రీ కొత్తమ్మ తల్లి వార్షిక జాతర మహోత్సవంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఆలయ పండితులు వేద మంత్రాల నడుమ ఘన స్వాగతం పలికారు. అమ్మవారికి కింజరాపు రామ్మోహన్ నాయుడు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేశారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పు కింజరాపు కుటుంబీకుల కులదైవం శ్రీ కొత్తమ్మ తల్లి వార్షిక జాతర మహోత్సవాలు మూడు రోజుల పాటు జరగనున్నాయి. రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వం కోటి రూపాయల మేర నిధులను మంజూరు చేసింది.
ఈ జాతరకు ఆంధ్ర, ఒడిశా, తెలంగాణ రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తారు. శ్రీకాకుళం జిల్లాలోని అరసవిల్లి క్షేత్రంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. సూర్యనారాయణ స్వామి వారి మూలమూర్తిని సూర్యకిరణాలు నేరుగా తాకాయి. ప్రతి ఏడాది ఉత్తరాయణ కాలంలో మూలమూర్తిని సూర్యకిరణాలు తాకుతాయి. ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు కిరణాలు స్వామివారి మూలమూర్తిని స్పృశించాయి. ఆ సమయానికి క్షేత్రానికి చేరుకున్న భక్తులు ఈ సుందర దృశ్యాన్ని తిలకించి తన్మయులయ్యారు. శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ వేయి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాదిప్రియ భూషణ శంకర నరక.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాదిప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. పదకొండు మంది ఋత్వికులతో శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వరి స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు, పరివార దేవతలకు అభిషేక పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మండపంలో మట్టితో లింగాకారంలో పేర్చి ప్రాణప్రతిష్ఠ చేశారు. ప్రత్యేక పూజల అనంతరం పిండితో చేసిన ప్రమిదలను వెలిగించారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో బతుకమ్మ పండుగకు రెండు రోజుల ముందుగానే బొడ్డెమ్మ వేడుకలు ప్రారంభమయ్యాయి. ధర్మపురి గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు తరలివచ్చారు. పెళ్లి కాని యువతులు బొడ్డెమ్మను శిరస్సుపై ఉంచుకొని ఆలయానికి చేరుకున్నారు. అనంతరం పాటలు పాడుతూ నృత్యం చేశారు. కోలాటం ఆడుతూ సందడి చేశారు.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బారులు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనం ఎత్తుకొని డప్పు చప్పుల నడుమ ఆలయానికి చేరుకొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. గుంటూరు జిల్లా పెదకాకానిలోని శ్రీ మల్లేశ్వర స్వామి సన్నిధిలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయం చతుర్వేద పారాయణాలు, గణపతి హోమం, లక్ష్మీ హోమం, అస్త్రహోమం, నవగ్రహ హోమం నిర్వహించారు. స్వామివార్లకు మంత్రపుష్పం, హారతులు సమర్పించారు. ఇక సాయంత్రం యాగశాల పూజ, శివాగ్ని హోమం, పవిత్ర ప్రతిష్ఠ పూజ, జపం, హోమం, గంధ పవిత్ర సమర్పణ నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ రాధాకృష్ణ మందిరంలో నలభై ఒక్క రోజుల పాటు గోవింద నామస్మరణ నిర్విఘ్నంగా కొనసాగింది. పట్టణానికి చెందిన వివిధ మహిళా భక్త సమాజాలు, గోవింద భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చివరి రోజు కూడా సామూహిక గోవిందనామ గలార్చన చేశారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం దేవీ నవరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతోంది. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ గోపురాలకు విద్యుత్ దీపాలను అలంకరించారు. ఊరేగింపు కోసం వినియోగించే వాహనాలను సిద్ధం చేశారు. ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి మాత ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో దర్శనం ఇవ్వనున్నారు.
శ్రీ రాజరాజేశ్వర స్వామి మహాక్షేత్రంలో దేవీ శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి కొరకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేసినారు. మూడవ తారీఖు నుంచి మనకు ప్రతిపద ఆరభ్య నవమి పర్యంతం అమ్మవారికి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, నవదుర్గా ప్రకీర్తితాహ ఈ రూపాలలో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది.
వరంగల్లోని భద్రకాళి ఆలయంలో మూడో తేదీ నుంచి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అవసరమైన ఏర్పాట్లు చేశారు. చలువ పందిళ్లు, తాగునీరు తదితర సౌకర్యాలు కల్పించారు.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ఆశ్వయుజ శుద్ధ ప్రతిపద్ గురువారం నుండి పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వరకు పది రోజుల పాటు జరుగుతాయి.
కడప జిల్లా ప్రొద్దుటూరులోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు ముస్తాబైంది. ఉత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా పన్నెండవ తేదీన అమ్మవారి సెమీ దర్శనం ఊరేగింపు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఆ రోజున పాలకొల్లు బ్యాండుతో పాటు పూణే, ఢిల్లీ నుండి కళా బృందాలను రప్పిస్తున్నారు.
శ్రీమద్ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మనం మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం నిర్వహించాలని ఆర్యవైశ్యుల నిర్ణయం.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.